నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర సాధువు గారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలని తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా, చెప్పు తల్లి.
brahma muhurtham అంటే ఏమిటి? ఏ సమయాన్ని brahma muhurtham అంటారు? మీరు తెలియజేయగలరని.
brahma muhurtham అని అంటే కలియుగంలో చాలామందికి వివరంగా చెప్పాల్సిన సమయం అనుకోవచ్చు. అసలు ఎందుకు బ్రహ్మ ముహూర్తానికి ఆ ప్రత్యేకత ఉంది? అసలు బ్రహ్మ ముహూర్తానికి కావాల్సిన నియమ నిబంధనలు ఏమిటి? మీ ప్రశ్న ఇదే కదా. ఒక brahma muhurtham అనేది ఎందుకు వచ్చింది? శివ ముహూర్తం అనవచ్చుగా, లేదా దేవీ ముహూర్తం అనవచ్చుగా, లేకపోతే విష్ణు ముహూర్తం అనవచ్చుగా.
అవును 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 గురు.
brahma muhurtham అనేది జ్ఞానానికి సంబంధించింది. జ్ఞానాన్ని ఇచ్చేవాడు బ్రహ్మ కాబట్టి మన యొక్క రాత ఏదైతే ఉంటుందో అమ్మ, GOD అంటే, GOD అనేది మనకు ఒక ఇంగ్లీష్ వ్యక్తి కూడా ఏం చెప్పాడంటే దేవుడి గురించి, అంటే జనరేటర్, ఆర్గనైజర్, డిజాల్వర్. అంటే జనరేటర్ అంటే నీ యొక్క అంతఃకరణ శుద్ధి. అంటే ఎప్పుడైతే నువ్వు 6 గంటలకి 7 గంటలకి తినేసి పడుకుంటారో, ఇప్పుడంటే రాత్రి 12 అవుతుంది పడుకోవడానికేనమ్మా. ఒకప్పుడు 7:30 తర్వాత ఏ గ్రామంలో కూడా ఎవరు కూడా ఉండకపోయేవాళ్ళు. అప్పట్లో ఏంటంటే ఇంత ఎలక్ట్రిసిటీ లేదు కదా, ఇంత అట్మాస్ఫియర్ లేదు. వాళ్ళు పొలం నుంచి రావడము, అక్కడ ఉన్న వాతావరణంలో వండుకోవడం, తినడం వెలుగున్నప్పుడే జరిగేటి.
అవును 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 గురు.
చీకట్లో వాళ్ళు కేవలం విశ్రాంతి, నిద్ర గురించి మాత్రమే ప్రక్రియలు ఉండడం చేత బ్రహ్మ ముహూర్తంలో అమ్మ ప్రతి ఒక్కరు లేసేవాళ్ళు. అంటే 3:30కి 4 గంటలకి లేవాలి. లేచి మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దైవానికి సంబంధించిందైనా, ఆధ్యాత్మికతకు సంబంధించిందైనా, ఇంకేదైనా వాళ్ళు బోధనలు నేర్చుకోవాలన్నా కూడా, అంటే శిష్యరికం ఎక్కువ ఉండేది ఒకప్పుడు.
అవును.
ఈ శిష్యరికం అంతా బ్రహ్మ ముహూర్తంలోనే ఎందుకు వస్తుందంటమ్మా, ఎప్పుడైతే నీ బాడీలో రాత్రంతా నీవు నిద్రపోయి మార్నింగ్ లేచినప్పుడమ్మా నీ యొక్క బ్రెయిన్ ఏదైతే ఫ్రీజ్ అయి ఉంటుందో దాన్ని ఈజీగా రిసీవ్ చేసుకోవడానికి ఉన్న ఒక మంచి ముహూర్తం అది.
చీజ్.
అంటే ఎందుకు ఆ సమయమే ఎందుకు పెట్టారు అని అంటే, మన దగ్గర ఏంటంటమ్మా, ఒకప్పుడు నక్షత్రాలు చాలా దగ్గరికి కనబడేటివి. ఇప్పుడు పొల్యూషన్ వల్లనో లేకపోతే ఈ బిల్డింగ్స్ కట్టడం వల్ల కొంచెం ఎంత దూరం అయ్యాయి. కానీ అదే మీరు ఒకసారి గ్రామానికి వెళ్ళి చూడండి, అక్కడ నక్షత్రాలు మళ్ళీ కనబడతాయి, మనకి ఇక్కడ కనబడవు. కానీ అంటే దాని అర్థం మీకు ఎందుకు చెప్తున్నట్టమ్మా, పరమాత్ముడితో నీవు నీ యొక్క మనస్సుని, అంటే నీ యొక్క అంతఃకరణ శుద్ధిని, అంటే నీ ఆత్మని, జీవాత్మని పరమాత్మతో కలపడానికి ఉన్న ఒక మంచి ముహూర్త సమయమే brahma muhurtham. ఇదంతా ఎవరు చేస్తారు యాక్చువల్లీ, అంటే ఎవరు పాటిస్తారు, దానివల్ల ఉపయోగాలు అంటే అమ్మా, ప్రతి మానవ శరీరాన్ని పాటించాల్సిన నియమం ఇది. ఎందుకు పాటించాలి అంటమ్మా, ఒకసారి రాత్రి పడుకున్న తర్వాత మినిమం 6 గంటల నిద్రే.
అవును
ఇప్పటికి కూడా 6 గంటలే నిద్రపోతున్నారు. మిగతా గంటన్నర కానీ 2 గంటలు కానీ కాలక్షేపమే చేస్తుంటారు.
అవును గురు, పట్టదు.
మనకు నిద్ర పట్టదు, కళ్ళు మూసుకొనే ఉంటాం. కానీ ఈ బ్రెయిన్ కొన్ని యాక్టివిటీస్లో యాక్టివ్ అయ్యి ఉంటూనే ఉంటుంది. అప్పుడు మనం టైర్డ్ కాము. కొన్ని సందర్భాల్లో గంట పడుకున్నా కూడా హెవీగా ఫీల్ అవుతాం, అబ్బా ఎంత బాగా నిద్ర పట్టిందని.
అవును గురు.
అంటే ఈ యొక్క న్యూరాల్ అంటే ఈ అనుమస్తిష్కం ఏదైతే ఉంటుందమ్మా, అది పరిపూర్ణ స్థితిలో ఉండే సమయమే brahma muhurtham, 3:30కే తల్లి. అయితే ఈ 3:30కని ఎందుకు విధించారో దాంట్లో విషయం చెప్తాము.
ఓకే.
సాగరమదనం జరిగేటప్పుడు అక్కడ అమృతం గురించి దేవాది దేవతలు గెలిచారు కదమ్మా. కొన్ని సంవత్సరాల తర్వాత గెలిచిన తర్వాత అక్కడ ఉన్న అసురులు అంటే రాక్షసులు ఖచ్చితంగా దేవుళ్ళని ఏదో ఒక విధముగా మేము వారిని సంపాదించి సాధించి వాళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి అనే ఒక ఆలోచన చేశారు. చేసినప్పుడు దేవుళ్ళు అవ్వడం చేత అమ్మ ఒక 24 గంటల్లో వాళ్ళు 21 గంటలు ఆధీనంలో ఉండగలిగారు. ఎందుకంటే వాళ్ళు గెలిచారు కాబట్టి.
గెలిచారు.
కానీ వాళ్ళకి ఇచ్చిన సమయం ఏంటంటే అమ్మ, 3 గంటల సమయం ఇచ్చారు దేవాది దేవతలు.
ఓకే.
12 నుంచి 3కి రాక్షస సమయం అంటారు మన దగ్గర. మీరు గమనించండి, ఎక్కడైనా మీరు ఏ ఊర్లోకి పోయినా అమ్మ 12 నుంచి 3 వరకు అది సమయం కూడా భయానకంగానే కనబడుతుంది, ఆటోమేటిక్గా కనబడుతుంది.
అవును గురుగారు, కనబడుతుంది గురుగారు. అవును అవును
మనం ట్రావెల్లో పోయి ఒక దగ్గర ఆగినా కనబడుతుంది, లేదు మనం ఏదైనా ఫంక్షన్కి పోయినా 12 తర్వాత అదొక రకమైన ప్రశాంతత ఉండదు.
అవును అవును ఉండదు.
అలాంటి సమయము ఈ 3 గంటల సమయం వచ్చేసి అసరుల సమయం. ఈ చేతబడులు, ఇంకేదైనా బడులు, ఇంకేదైనా ఏదైనా క్షుద్ర ప్రయోగాలు చేసే అత్యంత ముఖ్యమైన సమయం ఇది.
ఓకే.
ఈ 3 గంటల సమయం ఎప్పుడైతే పడుతుందో అమ్మ, పరమాత్ముడి ఆజ్ఞ అంటే సూర్యుడు భూమండలానికి దగ్గరకు వచ్చే సమయం అది brahma muhurtham అని అంటే. ఆ ముహూర్తంలో మొట్టమొదట ఎవరైతే శిష్యరికాన్ని తీసుకొని వేద పండితుల ద్వారా అంటే ఒక ఋషి పరంపర ద్వారా ఆ వేదాలని, మంత్రాలని, ఈ శ్లోకాలని ఎవరైతే పఠిస్తారో అమ్మ, డైరెక్ట్గా మన నాలుక అంతఃకరణ శుద్ధి అయ్యి మన యొక్క ఈ మస్తకానికి వెళ్ళిపోతుంది.
ఓ
మస్తకం అని అంటే మెదడు. ఇప్పుడు మీరే నాకు గురువు అనుకుందాం తల్లి.
ఓకే గురు.
ఇప్పుడు మీరు ఎంత చెప్పినా నా మైండ్ లేకపోతే నేను దాన్ని బైహార్ట్ చేయలేను, మళ్ళీ దాన్ని రిమెంబర్ చేసి మీకు చెప్పలేను.
అవును అవును గురుగారు.
ఒకప్పుడు ఈ brahma muhurtham ఏం చేసేవాళ్ళంటమ్మా, ఈ పశువుల శబ్దం, తర్వాత గడ్డి శబ్దం కూడా రాకపోయేది ఆ సమయంలో. అంత నిశ్శబ్దంగా ఉన్నప్పుడు గురువు ఒక మంత్రాన్ని ఈ విషయంగా ఈ విధముగా ఇస్తే, ఉదాహరణకు ఓంకార మంత్రమే అనుకుందాం అమ్మ. ఆ మంత్రాన్ని చెప్పేటప్పుడు శిష్యువు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాల్సిందే అంతే.
అవును.
వాగర్ధావ్య సంప్రోక్త వాగర్ధ ప్రతిపత్తాయే జగది వందే పార్వతి పరమేశ్వరాయ నమః అన్నప్పుడు అక్కడి నుంచి ఆ వర్డ్ మళ్ళీ వస్తూనే ఉంటుంది అంతే. వాగర్ధావ్య సంప్రోక్త అని అంటే ఈ మనసుకు మనసు అంతఃకరణ శుద్ధిని కలపడమే brahma muhurtham యొక్క విలువ.
ఓ
ఇప్పుడు యోగ సాధనలో యోగాలు చేసేవాళ్ళు ఏదైనా సిద్ధహర్షులు, సిద్ధ పురుషులు కూడా విషయ వివరణ సంపాదించే సమయం అది. ఎందుకంటే కేవలం నీ యొక్క మనస్సు, నా యొక్క మనస్సు రెండే మాట్లాడతాయి ఆ సమయంలో.
ఓకే.
అంటే నువ్వు మాట్లాడే ప్రతి పలుకు గురువు యొక్క ఆలోచన నుంచి నా మెదడులోకి వెళ్తుంది. అలా రాను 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 ఇప్పుడు ఏమైందంటే అమ్మా, చదువు కొంచెము వెనక్కి జరిగిపోయింది. మస్తకం అంటే మైండ్ టు మైండ్ రీడింగ్. అది ఏమైందంటే అమ్మ హస్తకమైంది. అంటే చదవలేని పరిస్థితి అయిపోయి రాసుకుంటున్నారు, అంటే గుర్తుండడానికని. అలా రాసుకున్నా కూడా గుర్తు ఇప్పుడు ఉండట్లేదు.
అవును గురుగారు.
తర్వాత ఏం చేశారంటే దాన్ని పుస్తకం చేసుకున్నారు.
ఓకే.
పుస్తకం అంటే చదివి చదివి దాన్ని గుర్తు చేసుకొని రాసుకోవడం.
అవును.
అంటే మస్తకం నుంచి అది పుస్తకం అయింది, పుస్తకం నుంచి అది వచ్చేసి హస్తకం అయింది.
అవును. ఆ! ఆ!
ఇలా మూడు అయిన తర్వాత అమ్మ మనిషికి ఇంకా జ్ఞాపకం ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు అంటే మనిషి కేవలం ఇప్పుడు నేత్రానందంలోనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి ఈ మైండ్కి రీచ్ అయితలేదు.
హ్మ్.
బ్రహ్మ ముహూర్తంలో నువ్వు లేచినా you are discomfortable in your own, నీ దగ్గర ఉన్న problems, finance, EMI, tensions, everything ఉండి బ్రహ్మ ముహూర్తంలో మనిషి లేవలేకపోయాడు.
ఆ! సరౌండింగ్స్. హ్మ్. అవును. అవును గురు. అవును.
కానీ ఒక విషయం ఛాలెంజ్గా ఏం చెప్పవచ్చు అంటే మా ప్రేక్షక మహానీయులందరికీ, ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో ఇప్పుడు కూడా లేస్తారో అమ్మ, వాళ్ళ మనసులో ఏదైనా సాధించగలమనే ఒక తపన ఆ పరమాత్ముడు నిజంగా ఇస్తాడు.
హ్మ్.
అంటే వేసు ఎన్ని కష్టాలున్నా ఒక దారి చూపించే సమయం. అంటే నీ ఆలోచనని నెగిటివిటీ నుంచి పాజిటివ్కి తీసుకెళ్ళడానికి బ్రహ్మ ముహూర్తం. అది 3:26 మొదలయ్యమ్మ 5:26 వరకే ఉంటుంది.
హ్మ్.
6 గంటల తర్వాత బ్రహ్మ ముహూర్తం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కువ శాతంగా చూస్తే గుడులే 7 గంటలకు తెరుస్తున్నారు తల్లి. ఇప్పుడు ఇక నువ్వు బ్రహ్మ ముహూర్తం మాట ఏడంటావు?
అవును గురుగారు. అవును గురు.
కానీ అఘోరాలు, సాధువులు, ఈ వేద పండితులు, కొన్ని పెద్ద పెద్ద గుడులు ఉన్నాయి, వాళ్ళు మాత్రం 3, 3:30కే లేసేస్తారమ్మా.
ఆ! హ్మ్. హ్మ్.
అలా వందల సంఖ్యలో ఇంకా ఉన్నారు.
హ్మ్.
కాకపోతే మీరు అన్నట్టుగా ఆ ముహూర్తంలో లేవాలి అంటే ఆయన మొదటి రోజు ఉన్న ఆ కార్యక్రమాలన్నీ తొందర తొందరగా తొందర తొందర ముగించి 7 గంటలకు 8 గంటలకు పడుకుంటేనే ఆ సమయానికి లేస్తావు.
వాళ్ళు అవును గురుగారు. అవును. అవును గురు.
మనం వాట్సాప్ క్లోజే 12 గంటలకు చేస్తాం.
అవును.
ఇంకా ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు లేవాలి? కాబట్టి బ్రహ్మముహూర్తం కనీసం మీ ద్వారా ఎప్పుడన్నా సెట్ కావాలమ్మా.
ఈ
అది బ్రహ్మముహూర్తం యొక్క ప్రత్యేకత.
అవును గురు. ఆ!
దానివల్ల లాభాలు ఏమిటో కూడా అర్థమైనాయమ్మా.
ఆ!
మీరు లేవండి బ్రహ్మముహూర్తానికి ఇక పైన.
తప్పకుండా గురువుగారు.
<laughs> అది విషయం.
అంటే ఒక 5 గంటల సమయమైనా బ్రహ్మముహూర్తం.
5 అయినా పర్లేదు, 3:30 నుంచి మొదలు 6 గంటల లోపు మొత్తం 5 గంటల.
హ్మ్. మొదలు 5 గంటలకు లేచినా బ్రహ్మముహూర్తం సమయంలో నిద్ర లేచినట్టే.
చాలామంది బ్రహ్మముహూర్తంలో అమ్మ ఆడవాళ్ళు ఉన్నారు కొంతమంది, మేము చూసాము.
ఆ! హ్మ్.
వాళ్ళు లేవగానే మొదట స్నానాన్ని ఆచరిస్తారు, ఆ తర్వాతే చీపురు పట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా ఉందా అమ్మా? చీపురులే లేవు కొన్ని దగ్గర ఇక్కడ.
లేదు. అవును.
ఇంకా అదేదో బ్లోవర్ అంటే ఇలా పెడితే గాలితో అన్నీ వెళ్ళిపోతున్నాయి, అది పెట్టుకుంటున్నారు చూడండి, అలా ఉంది.
అవును. అవును గురు.
అంటే ఆ ముహూర్తానికి విలువ ఏంటంటే దేవాది దేవతలు స్వయంగా నైవేద్యాలని, ధూప దీప నైవేద్యాన్ని స్వీకరించడానికి వస్తారు.
హ్మ్.
అంటే మనం ఇచ్చింది స్వీకరించడానికి వస్తారు.
అవును గురుగారు.
అలాంటి ముహూర్తాలు ఊరికే రాలేవు కదమ్మా.
హ్మ్.
ఉందే తల్లి మీరు అన్నది.
చూసారు కదండి, బ్రహ్మముహూర్తం సమయం ఏంటి అనేది గురువుగారు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.